శ్రీమాత్రే నమః. సుజాత ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము గుత్తి capsicum curry ఎలా వండానో చూద్దాం రండి. గుత్తి వంకాయ ఉంటుంది కదండి, అదేవిధంగా గుత్తి capsicum ఈ కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, వండడం కూడా చాలా ఈజీ ప్రాసెస్. నువ్వులు పల్లీలు వేరువేరుగా వేయించుకోవాలి. బాగా వేయించుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక గరిటె నిండుగా పల్లీలు, గరిటెకు కాస్త తక్కువ నువ్వులు వేసుకోవాలి. ఇందులోనే ఉల్లి ఉల్లిగడ్డ పొట్టు తీసి కట్ చేసుకొని వేసుకోవాలి, ఒక పెద్ద ఉల్లిగడ్డ. ఈ కర్రీ చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది కర్రీ. టెన్ మినిట్స్ పడుతుందండి అంతే. పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ వరకు సైంధవ లవణం, కల్లుప్పు సైంధవ లవణం, ఇలా అన్నీ వేసుకొని మిక్సీ పట్టి క్యాప్సికంలో ఫిలప్ చేయాలి. హాఫ్ స్పూన్ కాస్త ఎక్కువ కారం, హాఫ్ స్పూన్ మసాలా, ఇవన్నీ ఒకసారి మిక్సీ పట్టాలి. పసుపు ముందుగా వేయలేదు కదా, మళ్ళీ ఒక హాఫ్ హాఫ్ స్పూన్ పసుపు వేసి మిక్సీ పట్టి ఈ క్యాప్సికమ్ని ఇలా నాలుగు ముక్కలుగా మధ్యలకు చీల్చుకొని, అన్ని క్యాప్సికంలు మధ్యలోకి చీల్చుకొని అందులోన ఈ మసాలా ఫిలప్ చేయాలి. మనము పుట్టగానే మన రాత తలరాత రాసుకొని వచ్చామని అంటారు. ఈ పూజలు నోములు వ్రతాలు చేయడం వలన ప్రయోజనం ఏమిటి మరి అంటే, ఆ శివయ్యనే చెప్పాడు, ఏమో మీరు అడిగితే ఇంకా ఏమైనా ఇస్తానని ఎదురు చూస్తున్నానని. అమ్మైనా అడగదనే భోజనం పెట్టదు కదా. అదేవిధంగా భగవంతుడు కూడా మనము అడగందే ఇవ్వడు అని అనుకోకూడదు. మనం చేసే దైవనామ స్మరణ తోటి అడగకుండానే మనకేమి కావాలో అవన్నీ సమకూర్చుతాడు. ఇలా స్టవ్ మీద గంజు పెట్టి ఆవాలు జీలకర్ర వేసి కరివేపాకు వేసి capsicumలో మసాలా నింపుకున్న capsicumని ఇందులోన పెట్టాలి. పెట్టి మూత పెట్టాలి. ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అయినా కొద్దీ మూత తీసుకుంటూ కలియబెట్టాలి. అంటే సైడ్స్కి వేరు వేరు సైడ్స్కి కాలేలాగా అలా పెట్టాలి. ఇదిగో చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఎలా మగ్గాయో. ఇలా తిప్పుకుంటూ ఉండాలి, వేరు వేరు సైడ్కి మంచిగా మగ్గేలాగా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి ఎంత బాగా ఉడికిందో. మనము ఇప్పుడు కొత్తిమీర కట్ చేసి ఇందులోనే వేయాలి. ఉడికింది కదా కర్రీ, కాస్త ఎక్కువనే కొత్తిమీర ఆకు వేయాలి, చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర ఆకు వేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అంతే, ఎంతో రుచికరమైన గుత్తి capsicum curry ready. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. ఈ కర్రీ రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో రుచికరమైన గుత్తి capsicum curry ready. Please like, share and subscribe. Me subscribe వలన నాకు ఎంతో ప్రోత్సాహంగా ఉంటుంది. ప్రకృతితోటి ఉందాము, ఆరోగ్యంగా ఉందాము. Bye bye.